ఈ మునగాకులో ఉండే ఇంకొక స్పెషల్ బెనిఫిట్ ఉంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించే గుణము. LDL cholesterol, low density lipoprotein అంటారు LDL. ఇది పేరుకునే గుణం ఉంటుంది. ఆ లో డెన్సిటీ వల్ల రక్తనాళాల గోడల్లో పేరుకుని, చూడండి అంచులమ్మట ఎట్లా పేరుకునుందో కొలెస్ట్రాల్. ఈ పేరుకుని రక్తనాళాల్లో పూడికల వల్ల రక్తనాళాల్లో రక్త ప్రసరణకు ఆటంకం కలుగుతుంది. రక్త ప్రసరణ తగ్గేటట్టు చేయటం వల్ల అనేక ప్రమాదాలు మనకు జరుగుతూ ఉంటాయి. ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ LDL అనేది పేరుకోకుండా దాని యొక్క మోతాదును మన శరీరంలో తగ్గించడానికి మునగాకు స్పెషల్గా ఉపయోగపడుతున్నదని సైంటిఫిక్గా నిరూపించారనమాట. ఈ మునగాకుని రోజుకి 10 నుంచి 15 గ్రాముల మధ్యలో గనక తీసుకుంటే ఎవ్రీడే కొన్ని రోజులు తీసుకునేసరికి 30% LDL వెంటనే తగ్గిపోతున్నది అని నిరూపించారనమాట. అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ 30% ఒక 15